కళ్యాణదుర్గం పట్టణంలో పీర్ల పండుగ మోహరం ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. మాస్ జాతరను ప్రజలు ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. కళ్యాణదుర్గం పట్టణంలోని గాంధీ చౌక్ కూడలికి నేడు చేరుకున్న పీర్లకు ప్రజలు మరియు భక్తులు పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ డప్పుల శబ్దాలతో కేరింతలు కొడుతూ పెద్ద ఎత్తున పీర్ల పండుగ మోహరం పండుగను కళ్యాణదుర్గం పట్టణంలో జరుపుకున్నారు. మాస్ జాతరను తలపించేలా కళ్యాణదుర్గంలో పీర్ల పండుగ ఎంతో అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు మొక్కులు తీర్చుకుంటూ వస్తున్న పీర్లకు స్వాగతం పలుకుతూ తమ కోరిన కోర్కలు తీర్చే మోహరం పండుగ పీర్ల పండుగను ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. యువత మరియు పెద్దలు పెద్ద ఎత్తున అక్కడ మొక్కులు తీర్చుకున్నారు. డప్పుల శబ్దాలతో బ్యాచ్ బ్యాచ్లుగా మాస్ జాతరను తలపించేలా గాంధీ చౌక్లో డప్పులు కొడుతూ అక్కడ ప్రజలు పెద్ద ఎత్తున పీర్ల పండుగను జరుపుకున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు, పీర్ల పండుగ కళ్యాణదుర్గం గాంధీ చౌక్ చేరుకోగానే ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతూ మాస్ జాతర పీర్ల పండుగను ఎంతో అంగరంగ వైభవంగా కళ్యాణదుర్గంలో నేడు నిర్వహించారు. ఉపవాస దీక్షలతో పెద్ద ఎత్తున తమ మొక్కులు తీర్చుకుంటూ ఉదయం నుంచే కూడా పీర్ల చావిడి వద్ద సందడి నెలకొంది. ప్రత్యేక ప్రార్థనలు మరియు అక్కడ నిర్వహించిన అనంతరం సాయంత్రం వేళ జలదికి పీర్లు బయలుదేరిన వెంటనే గాంధీ చౌక్ టీ సర్కిల్ పరిసర ప్రాంతాలకు ప్రజలు పెద్ద ఎత్తున చేరుకొని పీర్లకు స్వాగతం పలుకుతూ కోరిన కోరికలు తీర్చే పీర్ల పండుగను కళ్యాణదుర్గంలో ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకున్నారు. పీర్ల పండుగ మోహరం అనగానే మాస్ జాతరను తలపించేలా ప్రతి ఒక్క పల్లెటూరు మరియు ప్రతి ఒక్క గ్రామం, ప్రతి ఒక్క పట్టణంలో జరుపుకోవటం ఆనవాయితీగా వస్తుంది. పీర్ల పండుగను అన్ని మతాల వారు కలిసి చేసుకోవటం కూడా ఆనవాయితీగా వస్తుంది. మనమంతా ఒక్కటే, మనుషులంతా ఒక్కటే అను అందరూ కూడా కలిసిమెలిసి చేసుకునే పండుగగా మోహరం ప్రసిద్ధిగాంచింది. మోహరం పండుగను ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు.